డిఆర్ న్యూస్ కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి. అనపర్తి నియోజకవర్గం అన్ని శాఖల నుంచి నిధులు సేకరించి ముందుకెళ్లాం ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. అనపర్తి నియోజకవర్గం అన్ని శాఖల నుంచి నిధులు సేకరించి ముందుకు తీసుకు వెళుతున్నానని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలోని తన కార్యాలయంలో అనపర్తి నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి సంక్షేమాలను మీడియా సమావేశంలో వివరించారు. నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను పారదర్శకంగా తెలియచెప్పేందుకు కరపత్రాలు ముద్రించి ప్రజల ముందుకు వస్తున్నామన్నారు. వైసిపి పాలనలో గత ఐదేళ్లుగా అభివృద్ధి అడుగంటకు పోయిందన్నారు. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది హయాంలో తాను తెలుగుదేశం ఎమ్మెల్యేగా ఉండగా తొమ్మిది కోట్ల రూపాయలు కెనాల్ రోడ్డు మరమ్మతులకు నిధులు తీసుకువస్తే, అదంతా తన వల్లే వైసిపి నేత సూర్యనారాయణ రెడ్డి గొప్పలు చెప్పుకున్నారని, ఎమ్మెల్యే పనిచేసిన ఐదేళ్లపాటు తొమ్మిది పైసలు కూడా నిధులు మంజూరు చేయించలేకపోయారన్నారు. చేశారు. మాజీ ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి ప్రతిపక్షంలో ఉంటేనే రోడ్లకు నిధులు మంజూరు అవుతాయని ప్రజలు ఆయనను ప్రతిపక్ష పాత్రకే పరిమితం చేశారని ఎద్దేవా చేశారు. అనపర్తి నియోజకవర్గంలో సంక్షేమ పథకాలకే రూ పాయింట్ మూడు ఒకటి నాలుగు కోట్లను ఏడాదిలో ఖర్చు పెట్టడం జరిగిందన్నారు. రూ నూట అరవై కోట్లు అభివృద్ధిపై ఖర్చు పెట్టినట్లు చెప్పారు. రైల్వే శాఖకు సంబంధించి రెండు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు మంజూరైందన్నారు. చేసిన అభివృద్ధిని సంక్షేమాన్ని కరపత్ర రూపంలో ప్రజలకు పంపిణీ చేస్తున్నామన్నారు. ఎక్కడ గోప్యత లేదన్నారు. గ్రామాలు వారీగా ఏ గ్రామంలో ఎంత అభివృద్ధి జరిగిందనేది ముద్రించి కరపత్రాలు పంపిణీ చేస్తున్నామన్నారు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే అనపర్తి.
మరలా మరలా కూడా నిధులు మంజూరు చేయడం జరుగుతూ ఉంది. మరోపక్క గ్రామాల్లో సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. అదేవిధంగా నీటిపారుదల శాఖ నుంచి తూడు తీయడం కోసం నిధులు మంజూరు చేసి పనులు పూర్తి చేయడం జరిగింది. దేవాదాయ శాఖ నుంచి కూడా దాదాపు ఏడు ఆలయాల నిర్మాణం కోసం నిధులు మంజూరు చేసుకోవడం జరిగింది. ఇవి కాకుండా కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో రైల్వే శాఖ ద్వారా కూడా పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా అనపర్తి రైల్వే స్టేషన్ అమృత భారత్ పథకం కింద ముప్పై కోట్లతో నిర్మాణం జరుగుతూ ఉంది. కొత్తూరు దగ్గర ఫ్లైఓవరు, లక్ష్మీనరసాపురం కాపురం దగ్గర ఫ్లైఓవరు, ఇళ్లపల్లి దగ్గర ఫ్లైఓవరు మూడు కూడా నిధులు మంజూరయ్యే దిశలో ఉన్నాయి. ఒకటి ఆల్రెడీ కొత్తూరు దగ్గర ఏదైతే ఉందో టెండర్ కూడా పిలవడం జరిగింది. ఈ రెండు కూడా ల్యాండ్ ఎక్విజిషన్ పూర్తయిన వెంటనే నిధుల మంజూరు ప్రకటన వెలువడుతుంది. ఈ విధంగా అన్ని రకాలుగా అన్ని శాఖల నుంచి నిధులు సేకరించి ఇవాళ అనపర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా సంక్షేమ విషయంలో కూడా ఎన్టీఆర్ భరోసా కానివ్వండి, తల్లికి వందనం కానివ్వండి, పిఎం కిసాన్ కానివ్వండి, దీపం పథకం అనివ్వండి, అదేవిధంగా ఎప్పుడు రెగ్యులర్గా జరిగే ఎన్ఆర్ఈజిఎస్ ఉపాధి హామీ కూలీలు అవనివ్వండి, ముఖ్యంగా రైతాంగానికి సంబంధించి ఫారం మెకనైజేషన్ కింద కార్యక్రమాలు చేపట్టడం అవనివ్వండి, ఇవన్నీ ఇంకా రెగ్యులర్గా జరిగే బీసీ వెల్ఫేర్ కానీ ఎస్సీ వెల్ఫేర్ కానీ ఇవన్నీ కలుపుకోకుండా ఇవాళ ఇవన్నీ ఒక కరపత్రం ద్వారా ఇవాళ ప్రజల ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. గత ఐదు సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో పూర్తిగా అభివృద్ధి అడుగంటుకుపోయింది. ముఖ్యంగా ఆనాడు కెనాల్ రోడ్డుకి సంబంధించి వారు కొన్ని ప్రకటనలు చేసేవారు. ఈ రోడ్డుని ట్రాన్స్ట్రాయ్ కంపెనీ సరిగా చేయలేదు కాబట్టి దీన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టారు ఈ రోడ్డుని, అందువల్ల ప్రభుత్వం ఈ ఈ రోడ్డుకి నిధులు మంజూరు చేయదు అని చెప్పారు. ఆనాడు కూడా అనేక సందర్భాల్లో చెప్పాను, కాంట్రాక్టర్లను బ్లాక్ లిస్ట్లో పెట్టడం అనే కార్యక్రమం ఉంది కానీ రోడ్లను బ్లాక్ లిస్ట్లో పెట్టడం అనే కొత్త కాన్సెప్ట్ని ఆనాడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆనాటి శాసనసభ్యులు వారు తీసుకొచ్చారు. మేము సొంత నిధులతో ఇక్కడ రోడ్లు గుంతలు పూడుస్తున్నామని చెప్పి ఆర్అండ్బి వాళ్ళు కానీ పంచాయతీరాజ్ కానీ ఇతర ఇండియన్ రోడ్డు కాంగ్రెస్లో ఏదైతే గ్రావెల్ వాడడం రోడ్ల పైన అనే కాన్సెప్ట్ని ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వదిలిపెట్టేస్తే అది తీసుకొచ్చి ఆనాడు ఎవరైతే ఈ గ్రావెల్ క్వారీ యజమానుల్ని బెదిరించో బతిమాలో తీసుకొచ్చి గ్రావెల్ చేసి ప్రయాణికులకు మరింత ఇబ్బందికరమైన పరిస్థితులు సృష్టించారు. ఆనాడు పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ప్యాచ్ వర్క్ కోసం నేను తొమ్మిదిన్నర కోట్లు మంజూరు చేసి ప్యాచ్ వర్క్ చేయిస్తే ఈ తొమ్మిది కోట్లు మంజూరుకి నేనే కారణం అని ఆయన ఆనాటి ప్రతిపక్ష నాయకుడిగా ఫ్లెక్సీలు పెట్టుకున్నారు. అధికార పక్షంలోకి వచ్చిన తర్వాత కనీసం తొమ్మిది పైసలతో కూడా దానికి ఎక్కడ అభివృద్ధి కార్యక్రమం చేయలే. అందువల్ల ప్రజలు గ్రహించినట్టున్నారు, ఈయన ప్రతిపక్షంలో ఉంటేనే ఈ కెనాల్ రోడ్డు కానీ మిగిలిన రోడ్లు కానీ నిధులు మంజూరు అవుతాయని ఇవాళ ప్రతిపక్ష పాత్రకు పరిమితం చేశారనే విషయాన్ని కూడా ఒక సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఈ అన్ని పథకాల కింద ఏదైతే సంక్షేమ విషయంలో అనపర్తి నియోజకవర్గానికి వస్తే ఒక లక్ష నలభై వేల తొమ్మిది వందల యాభై మంది లబ్ధిదారులకు గాను ఈ సంవత్సర కాలంలో మూడు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది.
మరోపక్క అభివృద్ధి కార్యక్రమాలకు విషయానికి వస్తే నాలుగు వందల ఎనభై ఒక్క పనులకు గాను, అంటే రైల్వే శాఖతో కలుపుకుంటే, రైల్వే శాఖతో కలపకపోతే నాలుగు వందల డెబ్బై ఏడు పనులకు గాను నూట అరవై కోట్ల రూపాయలు మంజూరు కావడం, వివిధ దశల్లో పనులు ఉండడం, కొన్ని పనులు పూర్తి చేయడం కూడా జరిగింది. మరోపక్క రైల్వే శాఖ నుంచి దాదాపుగా నాలుగు పనులకు గాను రెండు వందల తొంభై రెండు కోట్లు మంజూరు అయ్యాయి. అంటే మొత్తం కలిసి అభివృద్ధి కార్యక్రమాల విలువ నాలుగు వందల యాభై రెండు కోట్లు. ఇది అనపర్తి నియోజకవర్గంలో సంక్షేమం కానీ అభివృద్ధి కానీ సంవత్సర కాలంలో చేసింది. ఇవాళ దీన్ని మేము ఒక కరపత్రం రూపంలో ప్రజలకు పంపిణీ చేస్తా ఉన్నాం. ఎక్కడా గోప్యత లేదు. గ్రామాల వారీగా ఏ గ్రామంలో ఎంత అభివృద్ధి కార్యక్రమం జరిగింది, ఎంత సంక్షేమం జరిగింది అనేది గ్రామాల వారీగా కరపత్రాలు పంపిణీ చేస్తా ఉన్నాం. అందులో అభ్యంతరాలు ఉన్నా, అవాస్తవాలు ఉన్నా తప్పనిసరిగా మా దృష్టికి తీసుకురండి, వాటిని సరిచేయడం జరుగుతుంది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ నాయకులు గతంలో చేసినట్టుగా మేము గోబెల్స్ ప్రచారం అయితే చెయ్యం, వాస్తవాలు మాత్రమే మాట్లాడతాం. అదేవిధంగా వారికి అనవసరమైన ప్రచారం కల్పించే అవసరం కూడా మాకు లేదు. మేము ప్రజలు ఒక మ్యాండేట్ ఇచ్చారు, ప్రజలు మ్యాండేట్ ఇచ్చింది మీరు అభివృద్ధి కార్యక్రమాలు చెయ్యండి, సంక్షేమం చెయ్యండి, రెండింటినీ మేళవించి సుపరిపాలన చెయ్యండి అని అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాం. అనవసరమైన ఆరోపణలు, అనవసరమైన ప్రత్యారోపణలతో సమయం వృధా చేయకుండా పూర్తి సమయం అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు. మరోపక్క సుపరిపాలన అంటే ఉదాహరణకి మొన్నే చూశారు, అనపర్తి మండలంలో ఇరవై రెండు ఎకరాలకు సంబంధించి ట్వంటీ టూ ఏ కింద ఉన్న నిషేధిత జాబితాలో ఉన్న వాటిని తొలగించడం జరిగింది. ఇలాంటివి గత ప్రభుత్వ హయాంలో సృష్టించిన అనేక సమస్యలు ఉన్నాయి. నిన్న మొన్నటి దాకా సీఎంఆర్ గురించి అవాకులు చెవాకులు మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా సీఎంఆర్ బకాయిలు వెయ్యి కోట్ల రూపాయలు చివరిలో ఉన్నాయి. వెయ్యి కోట్లు నిన్న జమ చేయడం జరిగింది. మీ ప్రభుత్వ హయాంలో ఇరవై ఒక్క రోజుల్లో సీఎంఆర్కి డబ్బులు చెల్లిస్తామని చెప్పి ఆరు మాసాలు గడిచినా, ఎనిమిది మాసాలు గడిచినా, సంవత్సరం గడిచినా నోరు విప్పని ఆనాటి నాయకులు, ప్రశ్నించని ఆనాటి నాయకులు ఇవాళ ప్రశ్నించటం ఎంత విచిత్రంగా ఉందో ఒకసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఇవాళ ప్రభుత్వం నలభై ఎనిమిది గంటల్లో చెల్లిస్తామని చెప్పి ఇరవై నాలుగు గంటల్లో చెల్లించడం జరిగింది. మీ హయాంలో అనపర్తి నియోజకవర్గంలో ఏనాడు సీఎంఆర్ కొనుగోలు యాభై మీ హయాంలో అనపర్తి నియోజకవర్గంలో ఏనాడు సీఎంఆర్ కొనుగోలు యాభై తొమ్మిది కోట్లు జరగల, యాభై తొమ్మిది కోట్లు దాటి జరగల.
ఇవాళ అతి స్వల్పంగా మీ మీ హయాంలో ఇరవై ఒక్క కోట్లు కొనుగోలు చేశారు, అత్యధికంగా యాభై తొమ్మిది కోట్లు చేశారు. ఇవాళ ఒక్క సీజన్లో డెబ్బై తొమ్మిది కోట్లు కొనుగోలు చేసాం సీఎంఆర్ ద్వారా. రాష్ట్ర వ్యాప్తంగా కూడా సీఎంఆర్కి ఎక్కువ అమ్మారు. ఎందువల్ల? సీఎంఆర్ ద్వారా సకాలంలో డబ్బులు వస్తూ ఉంది, ఇరవై నాలుగు గంటలకు గడవక ముందే డబ్బులు వస్తూ ఉన్నాయి అనే ఉద్దేశంతో రైతాంగం ఎక్కువ సీఎంఆర్కి అమ్మారు. ప్రభుత్వం కూడా ఎక్కడ అభ్యంతరం చెప్పకుండా కొనుగోలు చేసింది. దానివల్ల కొంత నిధులు సమకూరని పరిస్థితుల్లో ఆర్బీఐ నుంచి లోన్ తీసుకోవడం, దానికోసం కొంత జాప్యం జరిగితే దాన్ని ఓ రాద్ధాంతం చేసి వీరు అసెంబ్లీలో మాట్లాడరు, పార్లమెంట్లో మాట్లాడరు అని చెప్పారు. వీరు ఐదు సంవత్సరాల కాలంలో అసెంబ్లీలో మాట్లాడిన విషయాలు ఏంటి? జీరో అవర్లో ఏం ప్రస్తావించాలి, క్వశ్చన్ అవర్లో ఏం ప్రస్తావించాలి, షార్ట్ నోటీస్లో ఏం ప్రస్తావించాలి, ఏ విధమైన ప్రస్తావనలు ఉంటాయి అసెంబ్లీలో, వాటి విషయం పైన అవగాహన లేదు. ఎల్లప్పుడూ చివరికి ఎవరూ మాట్లాడలేదు అని ఆ సెషన్ అయిపోతున్నప్పుడు స్పీకర్ గారు ఒక అవకాశం ఇస్తారు జీరో అవర్లో మాట్లాడమని. జీరో అవర్లో మాట్లాడే విషయాలు ఏంటి, ప్రస్తావించాల్సిన విషయాలు ఏంటి కాకుండా నియోజకవర్గంలో వాళ్ళు ఏదో చేశారు, వీళ్ళు ఏదో చేశారు, ఇలాంటివి మాట్లాడుకుని దానిపైన చర్యలు శూన్యం, ఏమీ లేదు. మీరు వ్యవసాయ సమస్యల మీద నేను చాలా చర్చించేస్తాను, చాలా చేస్తా అన్నారు. మీరు పౌల్ట్రీ ఫార్మర్స్ లబ్ధి కోసం వ్యవసాయ శాఖ అధికారులందరినీ ఒక చోటకి కూర్చోబెట్టి ముఖ్యమంత్రి గారి కార్యాలయం మిమ్మల్ని కూడా పిలిస్తే ఆ విషయానికి మాత్రమే పరిమితమయ్యి ఇక్కడ నియోజకవర్గంలో కానీ, జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ రైతులు ఏ విధమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు, వరి రైతులు ఏ విధంగా సమస్యలు ఎదుర్కొంటున్నారు, హార్టికల్చర్ రైతులు ఏ విధమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు, ఎలైడ్ సెక్టార్స్లో రైతాంగం ఏ విధంగా ఇబ్బందులు పడతా ఉన్నాయి, ఏనాడైనా కనీసం అంతర్గత సమావేశాల్లో ప్రస్తావించిన చరిత్ర మీకుందా అని అడుగుతా ఉన్నా. అవి లేకుండా ఇవాళ శకునిమామ మరలా మరలా స్క్రిప్ట్లు ఇస్తా ఉంటే ఏదేదో మాట్లాడి గురువింద కింద సామెతలాగా భవిష్య భవిష్యత్తు గురించి మాట్లాడటం, వర్తమానం గురించి మాట్లాడటం తప్పించి భూతకాలంలో మనం ఏం చేశామో మాట్లాడలేని దుస్థితి మీది. ఇవాళ మేము సాక్షాత్తు పాంప్లెట్ రూపంలో చెప్తా ఉన్నాం, ఇందులో అవాస్తవాలు ఉంటే చర్చకు రండి. నేను గత మూడు మాసాలుగా చెప్తా ఉన్నా, చర్చకు రండి, చర్చకు రండి, చర్చకు రండి అని. ఏనాడు దానికి సమాధానం చెప్పకుండా అనవసరమైన విషయాల పట్ల మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఐదు సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి, మేము ఈ సంవత్సరంలో చేసిన అభివృద్ధి రెండూ కొలమానంగా మాట్లాడుతూ ఉన్నా నేను.
ఇంకా మాట్లాడాలనుకుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన మా కాలంలో జరిగిన అభివృద్ధిని కూడా కొలమానంగా తీసుకోవచ్చు. మూడు విషయాలపైన చర్చించినా నేను సిద్ధం. లేదు మీ ఐదు సంవత్సరాలు ఈ సంవత్సర కాలాన్నే కొలమానంగా తీసుకున్నా నేను చర్చకు సిద్ధం. మీ ఐదు సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి కన్నా ఈ సంవత్సరంలో ఎక్కువ జరిగిందా లేదా అనేది నేను చెప్పదలుచుకున్నా. దానికి సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నా. ప్రజానీకానికి కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే, ఇవాళ నియోజకవర్గంలో రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అభివృద్ధి ధ్యేయంగా, సంక్షేమమే లక్ష్యంగా మేము పనిచేయడం జరుగుతూ ఉంది. వైఎస్ఆర్సీపీకి చెందిన సర్పంచులైనా, ఎంపీటీసీలైనా, ఎంపీపీలైనా, జడ్పీటీసీలైనా ప్రోటోకాల్ ప్రకారంగా వారికి గౌరవం ఇవ్వడం జరుగుతూ ఉంది. గత ఐదు సంవత్సరాలుగా భార్యాభర్తలు ఇద్దరే ప్రారంభోత్సవ కార్యక్రమాలకి, శంకుస్థాపన కార్యక్రమాలకి పరిమితమైన పరిస్థితిని చూసాం. ఇవాళ ఆ విధంగా కాకుండా ప్రజాప్రతినిధులు అందరి భాగస్వామ్యంతో పార్టీలకు అతీతంగా ప్రజాస్వామ్యయుతంగా అందరినీ కలుపుకెళ్ళి ఎవరైతే స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళకందరికీ తగు ప్రాతినిధ్యం ఇస్తూ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. భవిష్యత్తు నాలుగు సంవత్సరాలు కూడా ఇదే విధంగా కొనసాగించి నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో, సంక్షేమ దిశలో పయనింపజేస్తామని మరొక్క మారు స్పష్టం చేస్తా ఉన్నా.